అందరూ హ్యాపీ మూడ్లో ఉండండి, సీరియస్గా ఉండొద్దండి.
నవ్వుతాం లేదా? నవ్వాల, నవ్వుల సమయం కాబట్టి నవ్వాల. Smile. Happy birthday to you, happy birthday to you, Parthanna గారు, happy birthday to you.
Eshwar, అక్కడ మామూలు నైఫ్ తీసుకో.
చాకు, చాకు, మామూలు చాకు.
ఇంకా దానికి నైఫ్ యూజ్ చేయాల్సిందేనా? ఇంకా మీ అట్లా వాళ్ళు ఏదైనా మంచిగా పని పెడితే ఫాలో అవుతాం.
సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవ శతాయుషే, ప్రార్థయామహే భవ శతాయుషే. ఈశ్వర సదా త్వాం చ రక్షతు, ఈశ్వర సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమర్ధయా, పుణ్యకర్మణా
చిన్న చిన్న ముక్కలే పెట్టేది.
జీవనం భవతు సార్థకం, భవతు సార్థకం. లాల్ మెహర్ బాబా కీ జై.
Morning sir.
Morning phone చేసింది. మీ అత్తమ్మ ఫోన్ చేశారు, మీకు కూడా ఫోన్ చేసింది, మాట్లాడదామని.
అదే మళ్ళా సార్ డ్రెస్ ఇస్తే మన డ్రెస్ కంటే అయిపోతుంది.
ఇవన్నీ అవసరం లేదు సార్, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అభిమానంగా ఉండడం అంతే, అభిమానం కోసం అంతే. మేమందరం మీ అంతా బాగుంటే మీరు ఉండాలని అభిమానం అంతే.
ఆయన చిన్న నుంచి
అభిమానం అంతే.
డాక్టరు మా క్లాస్మేట్, ఇవంతా కూడా చాలా స్పెషల్.
కాదు.
ఇది మా ముచ్చట.
మకుటం ధరించట మా
కర్ణాటకలో ఉన్నాం కాబట్టి.
మకుటం ధరించి కూడా ముందు మకుటం పెట్టి మళ్ళీ అన్నీ చేయాలి.
మకుటం ధరించి అన్నీ చేయాలి. ఇప్పుడు కలర్ చేసింది నిజంగా ఇప్పుడు సెటప్.
అది చూడ ఎంత గెటప్
కాదు, అంతవరకు ఛాన్స్ లేకుండా మీరు వచ్చేస్తారు.
అన్యాయం సార్ మీరు.
అవతల
మా తరపున ఉంటామంటే మీరు
అంటే మాకు పెద్ద పురోహితులు అన్నింటిలోనూ ఇంకా పురోహితులు సారే అన్నమాట.
అంటే అక్కడ చూడు, ఎంతసేపు చేయాలి నేను ఏం ఆపోజిట్ అట్లా.
మంత్రం చదవమంటున్నా మళ్ళీ దక్షిణ అంటారు.
మంత్రం చదువు. చాలా
ఏం మంత్రం చదవాలో
మనం మంత్రం చదివేవాడిని కాదు, దక్షిణ తీసుకునేవాడిని కాదు. శతమానం భవతి
సిగ్గుపడాల్సిన టైం కాదు, అది వేరే టైం. మళ్ళా అప్పుడు మళ్ళా చేస్తాం. అప్పుడు సిగ్గుపడే టైం మళ్ళా కూడా చేస్తాం. అటు కూడా.
సిగ్గుపడడమే సార్, బాధగా ఏం లేదు.
సార్, ఇందాక బర్త్డేల గురించి బాగా చెప్పి ఈ వారంలో జరిగిపోయింది. ఈ రోజు మా తండ్రి గారి 111వ జయంతి. ఆ సందర్భంగా ఒక మంచి మనిషికి ఆయన ఆశీర్వాదం.
ఆయన ఆశీర్వాదం అంతే.
నేను అన్ఇన్వైటెడ్ గెస్ట్ అన్నమాట. 1983 నుంచి మన వినాయక చవితి ఊరేగింపు మొదలైనప్పటి నుంచి కూడా
అప్పటి నుంచి.
మా అన్నకు ఒక మాట చెప్పొస్తాను. మా అన్నకు వచ్చి చెప్తాను, అన్న ఇట్లా వాడు అన్నాడు, వాడు ఇట్లా ఆలోచన చేశాడంటే ఇక ఇంప్లిమెంట్ చేసేస్తాడు, చాలా మంచిదిరా. పొద్దున్నే నీకు ట్యూషన్స్ ఉంటాయి, కాబట్టి నువ్వు పోవు, నేను జోలు కట్టుకొని పోతా బజార్ అంతా ఏనుగులు పట్టుకొని, దానికి తిండి నాకు దక్షిణ ఇస్తాను, సాయంత్రం నువ్వు వాడికి నీకు రావచ్చు. దాని చెప్తున్నారు, జంతువులు తప్పులు పట్టకూడదు. కానీ ఏనుగు నేను మదనపల్లి నుంచి బయలుదేరాను, గోపురానికి దీనికి సంబంధించి లారీలో పిలుచుకొని వచ్చాను. 7 కేజీల బియ్యం వేస్తే హాయిగా ఒక 2 ఇడ్లీలు తిన్నంత తృప్తిగా తిన్నాను. 7 కేజీలు పసుపు మాత్రమే వేయాలి, దాంట్లో వేసిస్తే హాయిగా తిన్నాను. దానికి ఎంత ఆహారం కావాలి, దాన్ని కరిగించుకునే శక్తి ఏమిటి? మామూలుగా మనం కరిగించిన వెలగ పండు అని అంటాం, అంటే దాన్ని అలాగే విసర్జించేస్తుంది. గత వారంలో చాలా ముఖ్యమైన వాళ్ళు
సత్యం.
రైట్ ఫ్రమ్ our MS Parthasarathy గారు, లేదంటే వెంకటరామయ్య గారు, మహేష్ బాబు గారు, వీళ్ళంతా కూడా పోయిన వారం తారీఖుల్లో కొంచెం 1-2 దినాల మధ్య వ్యవధిలో జన్మించిన వాళ్ళే. వాళ్ళందరికీ కూడా నవ్వుల సమయం తరఫున belated happy birthday to all of them.
ఆయనే.
నాకు మా సీతారాం శాస్త్రి అడిగారు, ఏంది ఉమా నువ్వు రేలంగి వేసావు అక్కడ ఆ ఫ్లెక్సీలో అని.
బాబు.
మా నరసింహమూర్తి ఎందుకు చెప్తాడో, నేను ఎందుకు దాన్ని పూనుకున్నానో తెలియదు. కానీ ఇన్సిడెంటల్లీ నేను మొదలు పెట్టిన రోజు ఆగస్ట్ 9 రేలంగి గారి జన్మదినం.
జన్మదినం అది.
కాబట్టి ఆయనే మాకు ఆడియో చేసేసారు.
దానికోసం అది పెట్టాం ఎంబ్లం.
ఇక ఇందాక చెప్పినట్టుగా హిస్టారికల్గా ఈ రోజుకు సంబంధించి ఏం లేదు, కానీ 8 ఆగస్ట్ గత వారంలో మనం ఫంక్షన్ అయిపోయినాక వచ్చినటువంటిది. 1942లో క్విట్ ఇండియా మూవ్మెంట్ జరిగింది. ఆ తర్వాత ఒక మహాకవి విఎన్ భూషణ్ అనేటటువంటి ఆయన చాలా చక్కగా మంచి పద్యాన్ని కూడా రాశారు. మామూలుగా మన దేశం నుంచి వాళ్ళు వెళ్ళిపోవాలనేటువంటిది బాలగంగాధర తిలక్ గారు మొదలుపెట్టినటువంటిది నుంచి వస్తుంది. Right from 1928 onwards అది మోస్ట్ ఆఫ్ the Indians హృదయంలో నాటుకుపోయింది. ఆంగ్లేయులు ఎలాగైనా మన దేశం నుంచి పంపించేయాలి. కానీ వాళ్ళని పంపేయాలంటే అంత ఈజీ వే కాదు. ఎందుకంటే వాళ్ళు పాతుకు పోయారు. దాదాపు 170 సంవత్సరాల పరిపాలన చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు మన రాజులందరినీ కూడా సామంతులుగా చేసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కప్పాలు వసూలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ సైన్యాన్ని వాళ్ళే పోషించాలి. ఇలాంటివన్నీ జరుగుతూ వచ్చాయి. అంతర్గతంగా మనం చూసినట్టయితే 1857లో ఝాన్సీ లక్ష్మీబాయి గారు, తాంత్యా టోపే వాళ్ళ దగ్గర నుంచి, ఆదర్శ్ చంద్రశేఖర్, భగత్ సింగ్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఎంతో మంది, అల్లూరి సీతారామరాజు గారు, వీళ్ళంతా కూడా వ్యతిరేకించిన కార్యరూపంలోకి వచ్చినప్పటికీ వాళ్ళ క్రిటికల్ సిచ్యువేషన్లో పడిపోయారు. Second World War was going on. మనకు ఇండిపెండెన్స్ ఇచ్చే సమయం.
ఆనందానికి ఇల్లు ఈ లోకంలో పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. చిన్ని చిన్ని గూటిలోన స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలు నంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు.
ఏం బా?
దాంట్లో తెలిసి కొంతమంది, తెలియక వేలాది మంది ధనమాన ప్రాణాలను పోగొట్టుకొని మన స్వాతంత్రాన్ని సంపాదించారు. ఈరోజు మనం ఈ స్వేచ్ఛావాయువును పీలుస్తున్నామంటే ఆ మహానుభావులకు మనము తల వంచి నమస్కరించాల్సిందే. వారు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా. Heard melodies are sweet, unheard are sweeter అన్నాడు జాన్ కీట్స్. హర్డ్ మెలోడీస్ అంటే ఏంటి? విన్నటువంటి సంగీతం చాలా బాగుంది. అన్హర్డ్ మనం వినకుండా మన వెనకడెక్కడో ఉన్నటువంటి ఇంకా మధురంగా ఉంటాయి అని చెప్పినటువంటి. సో త్యాగధనులు మన నాయకుడు మామూలుగా ఆగస్టు 15 వెంటనే వస్తున్నది. చాలా అమాయకంగా ఒక పాట పెట్టేస్తారు. మా మహాకవి శ్రీశ్రీ రాసినటువంటి తెలుగు రీడర్ సినిమాలో, స్వాతంత్రం వచ్చిందని సభలే చేసి సంబరపడగానే సరిపోదు, సాధించిన దానికి సంతృప్తిని చెంది అదే విజయం అనుకుంటే పొరపాటు, కాంచబోయే నేటి దుస్థితి, ఎదిరించబోయే ఈ పరిస్థితి. మరి ఆయన కన్క్లూషన్ కూడా ఎంత బాగా ఇచ్చాడు. సమసమాజ నిర్మాణమే మన ధ్యేయం, సకల జనుల సౌభాగ్యము మన ఏకదీక్షతో గమ్యం చేరు, ఏకదీక్షతో ముందుకు వెళ్ళి దేశానికి మన భారతదేశం అందించినదే శుభ సందేశం. 62, 63లో వచ్చిన సినిమా ఇది. ఇప్పటికి 50 ఏళ్ళు, 60 ఏళ్ళు అయిపోయినా కూడా ఆ పాట మనకు ఒక జాతీయ గేయం లాగానో రాష్ట్ర గేయం లాగానో వింటూనే ఉన్నాం. But the essence of the song is not felt by many of us. దాని సారాంశం ఏమిటి, దాని ఉద్దేశం ఏమిటి అన్నటువంటి మనం పూర్తిగా మన ప్రజలు గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే మన యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి థింకింగ్ ఎలా ఉంటుందంటే highly personal. Indians are mostly highly personal. Broad mindedness లేదంటారు, ధారాళత ఉంది, సహాయ స్వభావం ఉంది, కానీ కొన్ని విషయాలు మాత్రం చాలా సంకుచిత భావంతో యోచన చేస్తూ ఉంటారు. అది పోగొట్టాలి. మనం జెండా వందనం చేస్తాం, దేశంలో హాయిగా తిరిగి చెప్పుకుంటాం, కానీ what have we done to the country? ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరు వేసుకోవాలి. దేశానికి మనం ఇసుమంత గుండు సూదంత అయినా ఉపయోగకరంగా బ్రతికామా, చేస్తున్నామా? When you start questioning this, ఈ ప్రశ్న మీరు వేసుకోవడం మొదలు పెట్టినట్లయితే తప్పకుండా దేశం తానంతటా అదే అభివృద్ధి. 1945లో ఇదే ఆగస్టు 6, 7 తారీఖుల్లో హిరోషిమా, నగసాకి అనే ప్రాంతాల్లో జపాన్లో బాంబుల వర్షం జరిగినా అతి త్వరగా ఆ దేశం కోలుకున్నది. ప్రపంచంలో మొదటి దేశంగా, అభివృద్ధి చెందిన దేశంలో మొదటి దేశంగా నిలబడుతుందండి. దానికి కారణం ఏమంటే పంక్చువాలిటీ, డిసిప్లిన్, ఆ కమిట్మెంట్. మా దేశాన్ని మేము అభివృద్ధి చేయాలి. అక్కడ no fellow is found idle. సోమరిగా ఉండే ప్రశ్నే లేదు అక్కడ. ఎవడైనా ఆడ పని చేయాల్సింది. Even for that matter, the owner of a factory, if he's late by 2 minutes, he will not be allowed.
యజమాని అయినా కూడా చెప్పిన టైంకి లోపలే రావాలి, లేకుంటే గేట్ వేసేస్తారు. అంత పద్ధతిగా బ్రతుకుతారు. అలాంటి భావం వాళ్ళని చూసైనా మనం నేర్చుకోవాలి. ఇందులో ఏమైనా తప్పు ఉంటే దయచేసి దాన్ని మన్నించండి. ఇక ధర్మబోధని మనం భక్తులను మనం కనుక ఆరాధిస్తే మనకు కలిగే లాభం అనే పద్ధతిలో ఒక మంచి పద్యం రాశారు. కొంత భాగం మాత్రం చెప్తారు. పరంబగు దైవతము పత్ని సేవ నిరతము చేసెడి పురుషుడే పరమున ఇహమున సుఖం పడయు సుమి. ఎవరైతే భార్య నిత్యం సేవ చేస్తారో వాళ్ళకి ఇహ పరలోకాల్లో కూడా సుఖం లభిస్తుంది అని చెప్తూ చేయవలసిన పనులు ఏమిటంటే ఒక నాలుగింటి ఇక్కడ చెప్పాడు ఆయన. ప్రతిదినంబును పురుషుడు పత్ని కంటే ముందుగా లేచి నదిలోన మునిగి జలము కలశమున తెచ్చి నిజ పత్ని కాళ్ళు కడిగి తాను శ్రీపాద తీర్థము తాగవలయు. దూరమున చూచి పత్ని గౌరవముగా లేచి గంటికారుణ పురుషుడు దూరంగా వంగక వలయు. కూరిమి కూర్చుండే నిలవకూడదు సుమ్మి. పురుషుడు కార్దమమును స్థిరముగా దండనము లేక చెడిపోదలిచినను కండ తలంపక జనపద పరి అయిన కొట్టవలయు పతి పురుషును. ఎలా వెళ్ళాలి? నదిలోకి వెళ్ళాలంట, నీళ్లు తీసుకురావాలంట, ఆ కలశంలో తేవాలంట, అది కూడా భార్య కాళ్ళు కడగాలంట, ఆ కాళ్ళు మీద నెత్తి జల్లుకోవాలంట. అంతటితో కాదు, ఆమె వస్తుంటే చూసి దూరంగా నిలబడాలి. కొంతమంది భూస్వాముల యొక్క ఇళ్లలో చూసినట్లయితే కొంతకాలం ఇళ్ళకంతా కూడా రిలాక్స్ సైడ్ కింద ఇట్లా సార్ వాళ్ళు ఇట్లా మన మొదలెక్కేసినట్టు. రెడ్ల ఇళ్లలో చూసినట్లయితే ఆ భాగం నున్నగా ఉంటుంది, పై భాగం. ఏమిట్రా ఇది యోచన చేసినట్లయితే ఆ ఇంట్లోకి వెళ్ళే వాళ్ళు వంపుకొని గోడ వానగా వెళ్ళాలి.
ఆయన మొదలు
అది అదే నున్నగా చేసి ఉంటుంది అన్నమాట. అంత ఇదిగా. ఇక భార్య చూసారు లేచి నిలబడాలి, అది కూడా వంగి నిలబడాలి. దేహమని కదా భంగమని కదా అని దగ్గర వచ్చి కూర్చోకూడదంట. పురుషునికి కార్దమానికి అంటే గాడిదకు నెలకొక పరి అయిన పనిగట్టుకొని దండించాలి, అప్పుడే వాళ్ళు మన యొక్క మాటలు వింటారు అని ఆయన తమాషగా రాశాడు.
జంబలకిడి బొమ్మ.
మరి మనం
ఇదంతా భార్య ముందర చేయలేదు.
భార్య ముందర భర్త చేయాలి. మీరే బావా, ఇప్పుడు పాతాకి తొందర నాకేం ఇబ్బంది?
మీరే
నేనేం చేస్తానని వెళ్ళినా కూడా ఆవిడ దూరం వెళ్ళిపోతుంది, మళ్ళీ లేకపోతే నన్ను పంపించేస్తుంది. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు.
కన్యాశుల్కంలో కటపతి అమృతము తేగ అనే పద్యం ఉంది కదా, దానికి కాస్త ముందు గురువు గారు శిష్యుడు తాగేటటువంటి చుట్టను అడుగుతాడనమాట గిరీశం గారు.
మంచోడు.
వాడు గురువు ఇది బాగుండదు కదా అంటే కటి మరి ఒక పద్యం చెప్పేస్తాడు ఆ గిరీశం గారు. ఏమిటా పద్యం? పొగ చుట్టకు సతి భోవికి అగణితముగా మద్యమునకు అమృతముకు తగు చిత్తము లేదని కడవాహనుడు కాలకంఠుడు పలికే అని శివుడు శ్రీ మహావిష్ణువు చెప్పాడట. ఏమేమి? పొగ చుట్టకు ఎంగిల్ లేదయ్యా, సతిభావికి ఎంగిల్ లేదయ్యా, మద్యానికి ఎంగిల్ లేదయ్యా, అమృతం తాగేదానికి ఎంగిల్ లేదయ్యా, కాబట్టి హాయిగా తీసుకోరా అనేసి నీరా అనేసి శిష్యుడి దగ్గర చుట్ట తీసుకుని వెళ్తాడు అనమాట.
చెప్పండి సార్. వచ్చినాడు సార్, వచ్చినాడు, మాట్లాడండి.
యాక్చువల్గా గురజాడ అప్పారావు గారు ఆ యొక్క నాటకం రాయడంలో ఉద్దేశం అప్పటి సమాజ బలహీనతలను దర్పణం పెట్టి ఆయన మరి నీట్గా చూపించాడు. విధవా పునర్వివాహాలు అందులో ఉన్నాయి. ఒక విద్యార్థిని మనం ఎలా, పిల్లవాడిని మనం ఎలా తీర్చిదిద్దాలి అన్న మాట అందులో ఉంది. ఒక సెల్ఫ్ ఎస్టిమేట్ పర్సన్గా కనపడేటటువంటి మనిషి ఎలా జీవనోపాధి కోసం ఎన్ని అపశాంతి పడతాడు అనేది ఉంది. ఆటలు ఉన్నప్పుడు అందరూ పూజ్యులే. బాగా డబ్బున్న వారు, నాయకులు, తనకు చాలా కావాల్సిన వాళ్ళు ఉన్నప్పుడు అందరూ పూజ్యులే. వాళ్ళతో పాటు వాళ్ళని కూడా మనం గౌరవిస్తాం. లెక్క మీద సున్నా లెక్కినట్టు, ఒకటేస్తే దాని పక్కన సున్నా వేస్తే 10, ఇంకోటి వేస్తే 100, ఇంకోటి వేస్తే 1000, అలా అవుతుంది. అతడు పోవు వెనక పొరపాటున ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయాడు అనుకోండి, వెనక అందరూ పూజ్యులే, అపూజ్యులు, ఏమాత్రం గౌరవం పొందడానికి వీలు లేని వాడు. లెక్కలేక సున్నా లేకినట్టు. కుప్పలు రాత్రిపూట కావలా కాల్చేదానికి పెడుతూ ఉన్నాడు. కుప్పల కావలి పనిలో చెప్పులు కర్రయుని కాళ్ళ చెప్పులు వేసుకున్నాడు, చేతిలో కట్టి పెట్టుకున్నాడు. శీఘ్రముగా తోడంజను చెప్పుడు చేయుచు ఆయన చెప్పులు వేసుకొని కట్టి పట్టుకుని పోతాంటే శబ్దం అవుతూ ఉంటుంది. ఆ వచ్చేదే వెంకప్పను వెంకప్పను ఆ వెంక అక్కడ పెట్టారు, ఇంకా అప్పనే పక్కన తీశారు. చూడంగా బర్రు గడగడ వణికే.
అది
తమాషగా ఉంటాయి.
అష్టావతారం.
ఉపన్యాసం కర్నూలు లాంగ్వేజ్ చాలా చక్కగా ఉంటుంది సార్, భాషాపరంగా, వ్యాకరణబద్ధంగా.
కర్నూలు, కాకినాడ ఆవిడ.
కాకినాడలో చివరి అన్నింటికీ అండి అని చేరుస్తూ వస్తారు, వాళ్ళ ఇదన్నమాట.
కానీ ఈ అష్టావధానం, శతావధానం ఇంక వేరే దేంట్లో కూడా అంటే తమిళ్లో కానీ కన్నడలో కానీ ఉందా సార్?
సార్?
తమిళ్లో?
తమిళనాడు లేదు సార్.
కన్నడలో కూడా?
ఆహా.
ఇంకా హిందీలో కూడా లేదు.
తెలుగుకే ఈ పద్యాల యొక్క రమ్యత, అష్టావధానం, శతావధానం ఇలాంటివన్నీ కూడా. వెలుగు నీడల గురించి మాట్లాడాలంటే పెద్ద పాడలేం కానీ తమాషగా అందరూ కలిసి పాడుకోవాల్సిన పాట ఇది. ఈ పాటని ఇద్దరు రాశారు, కొసరాజు రాశారు, చివర మళ్ళీ శ్రీశ్రీ గారు రాశారు. సంగీతం పెంగళ నాగేశ్వరరావు. హాస్టల్లో ఉంటూ ఉన్నటువంటి నాగేశ్వరరావు, పద్మనాభం. అప్పుడు కాలంలో అన్ని కాలేజెస్కు 100% స్టూడెంట్స్ అకామిడేట్ చేసే హాస్టల్స్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్, మన శ్రీధర్ వాడు చదివే కాలంలో కూడా ఆర్సీబీ స్టూడెంట్స్ అని వైశ్యాస్ ఉండేది. గవర్నమెంట్ కాలేజ్ కాకుండా హాల్ అది అందరినీ అకామిడేట్ చేయలేరు కదా. కొంతమంది రకాలు ఆపించాలి. ఈ నాగేశ్వరరావు కవి అని తెలియక అక్కడికి వచ్చి ఉంటారు. కాబట్టి పద్మనాభం స్నేహితులంతా పాడే పాట. నెల్లూరు ఎక్కడా, కాకినాడెక్కడా, ఏలూరు సాలూరు బాలూరు ఎక్కడా, వరంగల్లు ఎక్కడా. మధ్యలో ఉన్నటువంటి ఫ్రెండ్ ఒకడు, రైల్వే డైరెక్టర్ చూడరా బ్రదర్ అని అంటాడు. శాంతి శాంతి. వాడవాడల నుండి వాగాము ఇక్కడ, లక్క బంగారంలా అతుక్కుపోయామురా బ్రదర్. భలే భలే మంచి రోజులులే, మళ్ళీ మళ్ళీ ఇక రావులే. భలే భలే మంచి రోజులులే, మళ్ళీ మళ్ళీ ఇక రావులే. స్టూడెంట్ అవుతే సౌఖ్యములే, చీకు చింత దూరములే. స్టూడెంట్ అవుతే సౌఖ్యములే, చీకు చింత దూరములే. భలే భలే మంచి రోజులులే, మళ్ళీ మళ్ళీ ఇక రావులే. పంపు నీళ్లు బందైతే స్నానానికి నోచుకోము. కుయ్యమని దోమలు దాడి చేస్తే శివరాత్రి జాగరణ చేస్తాము. ఉప్పు కారం లేని హోటల్ సాపాడుతో చంపబడిపోయాము బ్రదర్. ఇంత శాడిగా నా తండ్రి కష్టాలను దిగలులే, మళ్ళీ మళ్ళీ ఇక రావులే. ఇంటికి పోతే పెళ్ళి పెళ్ళి అని వెంటబడతారు పెద్దలు. పెళ్లి చేసుకుంటే మేము మేమని పుట్టుకొస్తారు పిల్లలు. ఈ జంజాటంలో విద్య నాశాయ సర్వం నాశాయ బ్రదర్. హతవిధి హతవిధి ఉపాయం ఉంది నాయన. పెళ్లికి బకాయి పెట్టేస్తాం, బాధ్యతలన్నీ నెట్టేస్తాం. పెళ్లికి బకాయి పెట్టేస్తాం, బాధ్యతలన్నీ నెట్టేస్తాం. భలే భలే మంచి రోజులులే, మళ్ళీ మళ్ళీ ఇక రావులే. ఇక్కడి వరకు కొసరాజు గారు రాశారు. దాని ముక్తాయింపు 12,500 రూపీస్. ఒక వారానికి వచ్చి చూస్తే ఆ మోహన్ ఎంతటి చక్కటి సూచన ఇచ్చాడంటే, తీసిన తోవన ఫ్లోరింగ్ వేసుకుంటే మీకు వాటర్ లెవెల్ పెట్టుకుంటూ ఉంటే అన్న అనే లైన్లో ఉండేవాడు. ఆయన వచ్చేటప్పుడు నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు మొత్తం ముందర ధ్వజస్తంభం ముందర అంతా కూడా వేసేది జరుగుతుంది. మళ్ళీ సెకండ్ టైం 12,500 రూపీస్ ఇచ్చి చాలా బాగా చేస్తున్నాడు స్వామిని ఎంకరేజ్ చేశారు.
ఫస్ట్ మీటింగ్లో కూర్చోవడం నాకు గుర్తు సార్, అంటే మీకు గుర్తుంది. ఎక్కడైతుందప్పా ఇది అని చెప్పేసి మాట్లాడాను. అప్పుడు ఇంకా మనం ఎమ్మెల్యే గారు సార్ ఒక 2 లక్షల రూపాయలు ఉండేటువంటిది అక్కడ పెడతాను, పని మొదలు పెట్టండి. డొనేషన్స్ కావాల్సింటే నేను అప్పుడప్పుడు వస్తాను కదా పోదాము. ఒక్క రోజు నేను డొనేషన్ పోవాల్సిన అవసరం లేదు. నామరామచంద్ర ఎప్పుడు ఆడు ముందర కూర్చునేవాడు, ఏ భక్తుడు వచ్చినా అయ్యో ఇటు రావాయా, ఇదిగో 5,000 రూపాయలు చంద్రం, 5,000 రూపాయలే సార్ చంద్రం. అప్పుడు యాక్చువల్గా తీసి
2,000 250 రూపాయలు పండగకు 5,000 ఇచ్చిన వాళ్ళకి పేర్లు వేస్తామన్నాం.
వేస్తాం మొత్తం అంతా అట్లా తీసేసి చేశారు. మళ్ళా వెండి రథం ఎంత సార్? 300 చిల్లర కేజీల, 184 కేజీస్.
184. మోహన్ అని ఇక్కడైనా సార్ మన బజార్లో తిరుగుతుంటాడు మోహన్ అని.
5,000 పెట్టి 7,500, 7,500.
ఆయనే ఫస్ట్ ఒక బిస్కెట్ ఇచ్చాడు, అర్ధ కేజీ పైన బరువు ఉండేది అనమాట. మళ్ళీ రమణాచార్య గారిని మనం తలుచుకోవాలి. 25 కేజీలు దేవస్థానానికి హుండీలో వచ్చినటువంటి సిల్వర్ ఉండింది, అది నవనీశ్వర రెడ్డి వాడుకోవచ్చు అని చెప్పారు. శాంతిర్భవతు సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు.
సర్వే సర్వే
ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
మీ అందరి ఆశీర్వాదం కోసం నేను మామూలుగా శాంతి మంత్రం చెప్తాను సార్. ఈరోజు అంతరిక్షగం శాంతిః, పృథివీ శాంతిః, ఆపః శాంతిః, ఓషధయః శాంతిః, వనస్పతయః శాంతిః, విశ్వే దేవా శాంతిః, బ్రహ్మ శాంతిః, సర్వం శాంతిః, శాంతిః సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.
అందరూ హ్యాపీ మూడ్లో ఉండండి, సీరియస్గా ఉండొద్దండి.
నవ్వుతాం లేదు, నవ్వాలి, నవ్వుల సమయం కాబట్టి నవ్వాల.
ఉండాలా?
స్మైల్.
ఈ.